ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు రమణాశ్రమంలో ఉండేటటువంటి హాల్లో ఉండే పరిచారకుల గురించి తెలుసుకుందాం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఇలా అంటారు, వేలాది మందిలో ఒకరు ఆధ్యాత్మిక సంపూర్ణత కొరకు పాటుపడుతూ ఉంటారు. వారిలో ఎవరో ఒకరు నన్ను ఆత్మగా గుర్తిస్తారు. ఒక పురాతన లోకోక్తి ఇలా ఉంది, ఎంతోమంది పిలువబడతారు, కొందరు మాత్రమే ఎన్నుకోబడతారు అని. సత్యాన్ని వెతకాలనే ఆంతరంగిక ఆశయం లేదా ముముక్షుత్వము అనేది చాలా తక్కువగా కనపడే అసాధారణమైనటువంటి లక్షణం. సాధకుడు అవ్వాలంటే భగవంతుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. సత్యాన్ని చేరుకోవాలంటే ఎంతో సంక్షోభాన్ని ఎదుర్కోవాలి, ఎన్నేళ్ల పాటు సాధన చేయాలి అంటారు. కానీ భగవాన్కి అది ఆలు నేర్చుకున్నంత సులభంగా సులభం. ఎందుకంటే ఆయన కేవలము మానవ రూపం దాల్చినటువంటి అరుణాచలుడే కా కాబట్టి. అందువల్లనే భగవాన్ భక్తుల రూపంలో ఉన్న కొండరాళ్ళు, గండశిలలు కూడా ఆయన మార్గాన్ని నడిచి ఆనందాన్ని అందుకున్నారు. వాళ్ళు అప్పటికే సత్యాన్ని చూసి ఉన్నారు కాబట్టి వాళ్ళు సాంప్రదాయ పద్ధతిలో సాధన చేయాల్సిన అవసరం లేదు అని అరుణాచలుని లీల, దైవ నాటకం. భగవాన్ దాన్ని నటనమనే గొప్ప ఆట అనేవారు. ఆ విధంగా ఆయన భక్తులందరూ సాధన చేసి అరుణాచలునిలో కలిసిపోయారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు సత్యంలో నుండి వచ్చారు, సత్యంలోనే జీవించారు, సత్యంలోకి వెళ్ళిపోయారు. మూడు రకాల మనుషులు భగవాన్ వద్దకు వచ్చేవారు. తమ స్వంత సాధన కోసం భగవాన్ ముందు ధ్యాన, ధారణ ఇత్యాదులు చేసుకునేవాళ్ళు. ఈ రకానికి చెందినవారు మురుగనారు, మునగాల వెంకట్రామయ్య, విశ్వనాథ స్వామి ఇలాంటి వారు. కొంతమంది ఆశ్రమ ఆఫీసులో సేవ చేయటానికి వచ్చేవారు. అనేక మంది అనేక రకాల పనులు చేస్తేనే ఆశ్రమము పనిచేయగలిగేది. వీరు భగవాన్ ఆమోదంతో తమ పనులు తాము చేసుకునేవారు. ఉదాహరణకి మా తాతగారైన నిరంజనానంద స్వామి సర్వాధికారిగా ఉండేవారు. స్టోర్ కీపర్గాను ఇంకా కొన్ని ఇతర బాధ్యతలు నిర్వహించేవారు. మూడవ రకం వారు భగవాన్కి వ్యక్తిగత సేవకులుగా ఉండేవారు. వీరందరూ మగవారు. వారు ఆశ్రమంలోనే ఉండేవారు. వారి పూర్తి సమయాన్ని అంతా కూడా భగవాన్ కొరకే వెచ్చించేవారు. కుంజుస్వామి సం స్కందాశ్రమ రోజుల నుండి తర్వాత రమణాశ్రమంలోనూ ఉన్నారు. ఆయన సేవలకు భగవాన్కి మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయో చక్కగా చెప్పారు.
భగవాను సోఫాపై నిద్రించేవారు. మేము ఆయనకు దగ్గరలో పడుకునేవారు. భగవాన్ అలవాటుగా మూడున్నరకు లేచి బయటకు వెళ్ళేవారు. ఆయన సోఫా దిగ్గానే మాలో ఒకరము ఆయనకు టార్చ్ లైట్ అందించేవారు. ఒక్కసారి కూడా టార్చ్ లైట్ గురించి మమ్మల్ని పిలవటం కానీ లేపటం కానీ చేయవలసిన అవసరమే ఉండేది కాదు. ఆయన లేచి లేవంగానే అప్రయత్నంగా మేము కూడా లేచేవారం. భగవాన్ మా వైపు చూసినప్పుడు మా లోపలికి ఒక వెలుగు ప్రవేశించేది. వెంటనే మేము లేచేవారం. భగవాన్ తన పనులు తానే చేసుకునేదానికి ఇష్టపడేవారు. ఆయన మాకు ఎప్పుడూ ఆజ్ఞలు జారీ చేసేవారే కాదు. ఆయన సేవకులుగా మేము ఆయన అవసరాలను ముందుగానే గుర్తించి అవసరమైన పనులు చేసేవాళ్ళం. వీరు కేవలం భౌతికంగా పని చేయటం మాత్రమే కాదు, వారి వ్యక్తిగత సాధన అభివృద్ధి చెందేట్లు కూడా భగవాను శ్రద్ధ తీసుకునేవారు. దాని గురించి కుంజుస్వామి ఇలా చెప్పారు. ఒకసారి నేను భగవాన్తో, నేను ఆశ్రమం బయట ఉంటాను, అప్పుడు నా సమయాన్నంతా వ్యక్తిగత సాధనకు ఉపయోగించుకుంటాను, కేవలం సేవ నాకు తృప్తి ఇవ్వటం లేదు అన్నాను. భగవాన్ ఇలా అన్నారు, నిజమైన సేవ నా దుస్తులు ఉతకటంలో లేదు, మీ మనసులను శుభ్రపరచుకోవడంలోనే ఉంది. ఆధ్యాత్మిక సాధనల విషయంలో ఆత్మ విచారణ సమయం ఉన్నప్పుడల్లా చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ నిధి ధ్యాసనం కానీ ధ్యానం కానీ సమయం ఉన్నప్పుడల్లా చేసుకోవాలి. అది సాధ్యపడకుంటే జపం చేసుకోవాలి. ఏకాగ్రత కుదరక అది కూడా చేయలేకపోతే మహాత్ములు వ్రాసినటువంటి పద్యాలను పాడుకుంటూ ఉండాలి. ఎవరైనా ఈ నాలుగింటిలో ఏదో ఒకటి ఆచరిస్తూనే ఉండాలి అని చెప్పారు. ఒకసారి కుంజుస్వామి ఆశ్రమం బయట ఉండటం ప్రారంభించిన తర్వాత ఇతర సేవకులు వచ్చారు. ఈ సేవకులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారు భగవాన్ని పగలు రాత్రి సేవించేవారు. గురు శిష్యుల మధ్య అనుబంధం చాలా ప్రత్యేకమైంది. తాను స్వయంగా అరుణాచలుడే కాబట్టి భగవాన్ ఎప్పుడూ నిశ్చలంగా అంతరానందంతో ఉండేవారు. ఆయన అచలుడు, కదలిక లేనివారు కాబట్టి ఎప్పుడూ నిశ్చలంగా నిర్వికారంగానే ఉండేవారు. కానీ శిష్యుల రూపంలో వచ్చిన గండశిలలకు మాత్రం ఎప్పుడు వారెవరు అని గుర్తు చేయబడుతూ ఉంటుంది. ఆ విధంగా వారు వారిలోనున్న హృదయాన్ని గుర్తించుటకు వీలవుతుంది కనుక ఈ విధంగా భక్తులపై భగవాన్ అనుగ్రహాన్ని కురిపించేవారు. భగవాన్ పరిచారకులతో చాలా సన్నిహితంగా ఉండి వారి అంతులేని ప్రేమానురాగాలను అందుకునే భాగ్యం నాకెందుకు కలిగిందో నేను అర్థం చేసుకోలేదు. ఆ అర్హత సంపాదించుకోవడానికి నేను చేసుకున్న పుణ్యమేమిటో నాకు బోధపడలేదు. ఈ భగవాన్ యొక్క రత్నాలను గురించి మీతో పంచుకోవడానికే నేను వారి అంతులేని ప్రేమాభిమానాలను పొందానన్నమాట. ఈ పరిచారకుల విషయంలో గొప్పతనం ఏంటంటే, బయటవారు ఏ పనిలో నిమగ్నమై ఉన్నా లోపల హృదయంతో అనుసంధానమై ఉండేవారు ఎప్పుడు కూడా. వారిలో ఒకరైనటువంటి ఎన్ దొరైస్వామి అయ్యర్ గారి గురించి తెలుసుకుందాం. ఎన్ దొరైస్వామి అయ్యర్ దొరైస్వామి అయ్యరు ఒక పండితుడు. ఆయన భగవాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవై దశకంలో చూశారు. తర్వాత వారు ప్రఖ్యాతి చెందిన న్యాయవాది అయ్యారు. కానీ భగవాన్ ఆయన్ను కీర్తి అనే మిరుమిట్లు గొలిపే చీకటిలో ఎందుకు తిరగనిస్తారు? ఆయన తన పరిచారకులలో ఒకరిగా తన వద్దకు లాక్కున్నారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై మధ్యలో. అప్పటికి దొరైస్వామి అయ్యర్ బాగా ప్రముఖ వ్యక్తి. ఆయనకు ప్రభుత్వంతో బలమైన సంబంధాలు కూడా ఉండేవి. భగవాన్కు క్యాన్సర్ కొరకు చికిత్స చేయించే సమయంలో ఆయన తన గొప్ప పలుకుబడిని ఉపయోగించారు. అవసరమైన పరికరాలను, స్పెషలిస్టులను భగవాన్కు వైద్య సేవలు చేయడానికి రప్పింపచేశారు. ఆయన తన పలుకుబడితో భగవాన్కి అవసరమైన సేవలు చేయడానికి కావలసిన పరికరాలను, సామగ్రిని, స్పెషలిస్టులను తిరువన్నామలైకి వచ్చేట్లుగా చేశారు. దొరైస్వామి అయ్యరు పేరు గుర్తుకు వస్తేనే నా హృదయం కృతజ్ఞతతో కరిగిపోతుంది. పంతొమ్మిది వందల అరవైలో నా అదృష్టం కొద్దీ ఆయనను పాండిచ్చేరిలోని అరవిందాశ్రమంలో కలుసుకున్నా. ఆ సమయంలో ఆయన అక్కడ ఉంటున్నారు. నేను మౌంటైన్ పాత్ అనబడే ఆశ్రమ పత్రికలో వ్యాసం వ్రాయుట కొరకు ఆయన్ను ఇంటర్వ్యూ చేయటానికి అక్కడికి వెళ్ళాను. ఒక పవిత్రమైన రహస్యాన్ని ఆయన నాకు చెప్పారు. పంతొమ్మిది వందల ఇరవై దశకంలో నేను స్కందాశ్రమంలో ఉండేప్పుడు ఒక రోజున నేను భగవాన్తో ఒంటరిగా ఉన్నాను. భగవాన్ మానవ దేహంతో ఉన్న దేవుడే అని నేను పూర్తిగా ఎరుగుదును. ఈ విషయాన్ని భగవాన్ పాత భక్తులందరూ ఎరుగుదురు. భగవాన్ కేవలం ముని కాదు, మహర్షి కాదు అనేది ప్రాచ్య పాశ్చాత్య దేశాలకు చెందిన భగవాన్ భక్తులకందరికీ తెలుసు. అయినప్పటికీ ఏదో బలమైన కారణం వల్ల ఒక ఆధ్యాత్మిక ప్రేరణ మానసికంగా ఒక ప్రశ్న వేసేట్లు బలవంత పెట్టింది. భగవాన్, నిజంగా మీరెవరు? నేనేమి పైకి మాట్లాడలేదు. కానీ భగవాన్ నా ప్రశ్న విన్నట్లున్నారు. ఆయన నన్ను చూచారు, లేచి నా వద్దకొచ్చారు. ఆయన చేతిని చాచి నా చేతిని తన చేతిలోకి తీసుకొని దాదాపుగా కొండ పైకి మరింత పైకి లాక్కొని కొండపై మరింత ఎత్తుకు తీసుకెళ్లారు. మేము గిరిశిఖరానికి అవలీలుగా చేరుకున్నాం. సర్వత్రా వ్యాపించి ఉండే భగవాన్ సన్నిధి భౌతికంగా ఆయనకు ఎంతో చేరువగా ఉండటం నాకు పారవస్యం కలిగించగా నేను ఆయన పాదాలకు సాష్టాంగపడ్డాను. అలా పడుకుని ఉన్న స్థితిలో కూడా చొచ్చుకొని పోయే తన చూపును సూటిగాను హృదయంలోనికి ఆయన పంపటం చూడగలిగాను. ఆయన అన్నారు, అరుణాచలుడెవ్వరు? అహం కాక లోనికి చూడు, నువ్వు కూడా అరుణాచలునివే, లోనికి దూకు. ఆయన నా వైపు వంగి నా హృదయాన్ని ఆయన చేతితో తాకారు. ఆ క్షణంలోనే భగవాన్ అరుణాచలునిగాను నేను నేను ఏ రాతి మీద కూర్చుని ఉన్నానో ఆ రాయిగాను నాకు అనుభవమైంది. అరుణాచలుడే అన్నింటిలో అంతటా సత్యంగా వ్యాపించి ఉన్నారు. నేను మరలా భగవాన్ పాదాలకు నమస్కారం చేశాను. దొరైస్వామి అయ్యరు ఈ అద్భుతమైన విషయం చెప్పటం పూర్తి చేసేసరికి సమాధి స్థితిలో ఉన్నారు. ఆయన నా భుజాలు పట్టుకొని ఊపి ఇలా అన్నారు, గణేశన్, ఇప్పుడు కూడా నేను నిరంతరం అరుణాచలుడిని అనుభవిస్తూనే ఉంటాను. అరుణాచలంలో ఉండు, అను భగవాన్ బోధలను అంటిపెట్టుకుని ఉండు, అంతా సవ్యంగా ముగుస్తుంది. నీకు నా ఆశీస్సులు అని ఆయన చెప్పిన విషయం నన్ను ఎంతగా కదిల్చివేసిందంటే నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. నేను ఆయన పాదాల పడి ఆశీర్వదించమని కోరాను. ఆయన చక్కని చిరునవ్వు నవ్వి నన్ను పైకి లేపి ఇలా అన్నారు, గణేశన్, వెళ్ళు, వెతుకు, గది అంతా వెతుకు. ఈ ఫ్రేము కట్టబడిన భగవాన్ ఫోటో తప్ప వేరే ఏ ఇతర ఫోటోలు నీకు కనిపించవు. నేను ఎప్పుడూ దాన్ని చూస్తూనే ఉంటాను. నాకది నిజమైంది. భగవాన్ నాకు దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఇచ్చారు. భావోద్రేకంతో కంఠం గద్గదమై ఆయన ఇక మాట్లాడలేకపోయారు. అరవిందుల ఆశ్రమంలో ప్రతి గదిలోనూ అరవిందులు శ్రీమాత ఫోటో ఉంటుంది. కానీ ఈ అరవింద ఆశ్రమవాసి గదిలో మాత్రము భగవాన్ ఫోటో ఉంది. ఈ ఆధ్యాత్మికంగా ఉన్నతులైన వీరందరూ భగవాన్ కంటే వేరు కాదు. ఈ సంఘటన జరిగిన కొద్ది వారాల్లోనే దొరైస్వామి అయ్యరు దేహాన్ని వదిలివేశారు. తర్వాత ఇప్పుడు శివానంద స్వామి గురించి తెలుసుకుందాం. దొరైస్వామి అయ్యరు సంపన్నులు, చదువుకున్నవారు. ఆయన భగవాన్ ఆశీర్వాదాన్ని పొందారు. అందుకు భిన్నంగా తరువాత పరిచారకుడు పెద్దగా చదువుకోలేదు, అమాయకుడు అనుకోగలవారు. శివానంద స్వామి పసిపిల్లవానిలా అమాయకుడి అని పేరు పొందారు. బహుశా ఈ అమాయకత్వం వల్ల, అంతరంగ పవిత్రత వల్ల భగవాన్ ఆయన్ను ఒక్కసారి కాదు రెండుసార్లు ఆశీర్వదించారు. రమణ మహర్షి రచనల సంగ్రహం తమిళంలో అప్పుడే అచ్చయింది. అది నూల్ తిరట్టు అనే పేరుతో అచ్చయింది. ఆ పుస్తకము ఆశ్రమ పుస్తకాల షాపులో ఉంది. భగవాన్ పరిచారకులు కొందరు దానికి దాన్ని కొనుక్కున్నారు. సంపూర్ణంగా సన్యసించిన శివానంద స్వామి వద్ద అస్సలు డబ్బు లేదు. మా తాతగారు గట్టి క్రమశిక్షణతో ఉంటారు కాబట్టి ఎవరికీ పుస్తకాలు ఉచితంగా ఇవ్వరు. భగవాన్ వినమ్రుడైన నిరుపేద అయిన తన భక్తుని ఇటువంటి విలువైన పుస్తకం పొందనివ్వకుండా వదిలేస్తారా? భగవాన్ వద్ద ఒక వాడని నోట్బుక్ ఉంది. ఆ నోటు బుక్కులో రచనల సంగ్రహం మొత్తాన్ని తమిళంలో ఎత్తి రాశారు. ఆయన ఏం చేస్తున్నారనేది ఎవరికీ చెప్పలేదు. ఆయన చాలాసేపు రాస్తూనే ఉండేవారు. ఆ పని పూర్తయిన తర్వాత ఆయన శివానంద స్వామితో, శివానందం ఇలా రండి, ఆ పుస్తకం కొనుక్కోవడానికి డబ్బు కోసం ఎక్కడికి వెళ్తారు? నేనే దాన్ని చూసి రాశాను, తీసుకోండి అన్నారు. శివానంద స్వామి ఎంతో పరవశించిపోయి ఆ నిమిషాన్నే సాధనలోకి దూకాలనుకున్నారు. కానీ తాను సాధన చేయటానికి భగవాన్ సాయం అవసరమని అర్థం చేసుకొని ఆయన పసిపిల్లల వంటి అమాయకత్వంతో భగవాన్ వద్దకెళ్ళి, భగవాన్, నాకేదైనా మంత్రం కానీ ప్రత్యేకమైన ఉపదేశం కానీ ఇస్తారా సాధన చేసుకొని నన్ను నేను తరింప చేసుకోవడానికి అని. భగవాన్ నవ్వి బదులిచ్చారు, ఎల్లప్పుడూ నీలో ఉన్న చైతన్యాన్నే అంటుపెట్టుకుని ఉండు అన్నారు. భగవాన్ కొన్ని రోజులైన తర్వాత ఆయనను మళ్ళా పిలిచారు. ఈ మధ్యకాలంలో శివానంద స్వామి అంతర్ముఖుడై భగవానే అరుణాచలుడు అని గ్రహించారు. ఆయన ఆశ్చర్యంలో మునిగారు. నిజంగానా భగవానే అరుణాచలుడా? ఆ మర్నాడే భగవాన్ శివానంద స్వామిని పిలిచి మీ నోటు పుస్తకం తెచ్చివ్వండి అన్నారు. భగవాన్ తనకిచ్చిన నోటు పుస్తకాన్ని తెచ్చారు శివానందం. భగవాన్ ఆ నోటు పుస్తకాన్ని రెండు గంటల పాటు ఉంచుకొని తర్వాత అందులో ఒక పేజీని తెరిచి ఇలా అన్నారు, సందేహానికి తావెక్కడా? నీవు తృప్తి చెందావా? భగవాన్ అందులో తానే గీచిన అరుణాచలుడిని పటం పటాన్ని చూపిస్తూ ఉన్నారు. శివానంద స్వామికి భగవాన్ అరుణాచలుడైనా నిజంగానే అదే సం అనే సందేహం వచ్చింది కాబట్టి భగవాన్ పై మాటలు అన్నారు. శివానంద స్వామి భగవాన్ ఈ విధంగా సందేహాన్ని తీర్చడంలో ఎంతో ఆనందాన్ని పొందారు. శివానంద స్వామికి భగవాన్ శరీరాన్ని వదిలేసిన రోజునే మరొక అద్భుతమైన అనుభవం వచ్చింది. తెల్లవారుజామున నిర్వాణ రూంలో నున్న శివానంద స్వామిని భగవాన్ పిలిచి సంతోషం అన్నారు. ఆ గదిలో ఉన్న ఇతరులంతా ఎంతో ఆదుర్దాతో ఉన్నారు. భగవాన్ ఆయన శరీరాన్ని ఏ క్షణాన్నైనా వదిలివేయవచ్చును. అది ఏమీ సంతోషకరమైన సందర్భం కాదు. నిజానికి అనేక మంది కన్నీరు కారుస్తూ ఉన్నారు. భగవాన్ను శివానంద స్వామి వైపు చూసి ఇలా వివరించారు. ఇంగ్లీషు వాళ్ళు తమ కృతజ్ఞత తెలియజేయడానికి thank you అంటారు. మనకు అటువంటి మాటలు లేనందువల్ల సంతోషం అనే పదాన్ని వాడాను. దానిలోని అద్భుతమేమంటే ఆ నిమిషాన్ని శివానంద స్వామి సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించారు. పంతొమ్మిది వందల అరవై దశకంలో, పంతొమ్మిది వందల డెబ్బై దశకంలోనూ నేను శివానంద స్వామితోటి సాన్నిహిత్యం పెంపొందించుకున్నాను. ఆ అణుకువ కలిగిన వినయశీలి అయిన అమాయక పరిచారకుడు నన్ను ఆశీర్వదించారు. గణేశన్, భగవాన్ బోధల సారము ఏంటంటే ఆనందమే మన నిజస్వరూపం. బాహ్యంలో అరుణాచలుడు రమణులు, అంతరంగంలో ఉండే అరుణాచలుడు కేవలం ఆనందమే. మీకు నా దీవెనలు అని అన్నారు.
తర్వాత ఇప్పుడు రామకృష్ణ స్వామి గురించి తెలుసుకుందాం. రామకృష్ణ స్వామి, కుంజుస్వామి పక్కపక్క గ్రామాలకు చెందినవారే. నిజానికి రామకృష్ణ స్వామి కుంజుస్వామిని పంతొమ్మిది వందల ఇరవై ఆ ప్రాంతంలో భగవాన్ని దర్శించమని పట్టుబట్టారు. కుంజుస్వామి పరిచారకుడుగా ఉన్నారు. కానీ ఆయన సాధన కొరకు పల్లాకొత్తుకు వెళ్ళటానికి నిర్ణయించుకున్నప్పుడు తన స్థానంలో భగవాన్ సేవలు చేయడానికి రామకృష్ణ స్వామిని తీసుకొచ్చారు. రామకృష్ణ స్వామి చెప్పుకోదగ్గ తెలివితేటలు గలవారు. శివానంద స్వామి వలనే అమాయకులు. ఆయన భగవాన్ సేవను అత్యంత శ్రద్ధతోనూ ఉత్సాహంతోనూ చేసి భగవాన్ను, నిరంజనానంద స్వామిని కూడా మెప్పించగలిగారు. స్పోర్ట్స్ నిర్వహణలోనూ ఆశ్రమ ఉద్యానవన నిర్వహణలోనూ సాయం అత్యవసరమై నిరంజనానంద స్వామి రామకృష్ణ స్వామిని వాటిని నిర్వహణలో తనకు తోడ్పడమని వేడుకున్నారు. భగవాన్ అనుమతితో రామకృష్ణ స్వామి ఆశ్రమ నిర్వాహకులకు పూర్తి అంకిత భావంతోనూ భక్తితోనూ సేవా సహకారాలను అందించారు. నిరంజనానంద స్వామి ఈ భక్తునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండి ఎప్పుడూ ఆయన గురించి గొప్పగా చెప్తూ ఉండేవారు. రామకృష్ణ స్వామి నా పట్ల ఎంతో దయగా ఉండేవారు. ఆయన భగవాన్కు తన తనకు సంబంధించిన ఎన్నో సంఘటనలను తెలిపారు. ఒకరోజు హాల్లో భగవాన్ సేవ చేస్తున్నప్పుడు రామకృష్ణ స్వామి భగవాన్ వద్దకు వెళ్ళి అన్నారు, భగవాన్, నేను పూర్తిగా నిధి ధ్యాసలోనూ ధ్యానంలోనూ ఉండిపోవాలని అనుకుంటున్నాను. ఇందుకొరకు నేను విరూపాక్ష గుహకు వెళ్ళవచ్చునా అని అడిగారు. భగవాన్ సంతోషించినట్లు కనపడ్డారు. వెళ్ళు, అక్కడే ఉండు అన్నారు. ఒక వారంలో రామకృష్ణ స్వామి ఆనందాన్ని పొందారు. ఒకరోజు గాఢ ధ్యానంలో ఉండగా ఆయన జ్ఞాన నేత్రంతో దూరంగా చిదంబరంలో ఉన్న నటరాజ ఆలయానికి వెళ్ళినట్లు కనుక్కున్నారు. ఆయన ఆ పవిత్ర ఆలయం కనపడింది ఆయనకి. ఆ పూజాస్థలి పక్కన ఉన్న కర్టెన్కు నిప్పు అంటుకోబోతూ ఉంది. ఆ దృశ్యం ఎంత స్పష్టంగా ఉందంటే ఆయన సమాధి స్థితిలో నుండి ఒక్క ఉదుటన లేచారు. అదే సాయంత్రము చిదంబర ఆలయంలో జరిగిన అగ్ని ప్రమాదాన్ని గురించి టౌన్ అంతా చెప్పుకుంటున్నారు. స్వామి తన శక్తికి చాలా సంతోషించారు. ఒక్క వారంలోనే ఆధ్యాత్మికంగా తాను చాలా ఎదిగిపోయానని భావించి భగవాన్కు ఈ సంఘటనను గురించి చెప్పటానికి పరుగెత్తారు. భగవాన్ కోపంతోనూ మండిపడ్డారు. కోపంతోనూ అనంగీకారంతోనూ మండిపడ్డారు. రామకృష్ణ, నువ్వు కేవలం ఒక దృశ్యం చూడ్డానికేనా విరూప విరూపాక్ష గుహకు వెళ్ళింది? నీ ధ్యానాన్ని తీవ్రతరం చేసుకోవడానికి కాదా నువ్వు అక్కడికి వెళ్ళింది? భౌతిక నేత్రాలతో కానీ జ్ఞాన నేత్రంతో కానీ బాహ్య విషయాలను చూడటం అనేది చక్కటి ధ్యాన ప్రవాహానికి ఆటంకం కలుగుతునేదా కలుగుతుంది అనేదానికి గుర్తు. ఏదైనా సిద్ధిని కానీ అతీంద్రియ శక్తిని కానీ పొందటం అనేది ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆటంకమే. నీ ఏకాంతము ధ్యానము చాలు, దిగిరా అన్నారు.
భగవాన్ మాటలు రామకృష్ణ స్వామికి మేల్కొలుపు వలె పనిచేశాయి. ఆయన ఆ రోజు నుండి ఎప్పుడూ కూడా దృశ్యాలలో చిక్కుకోలేదు. తన హృదయంలో ధ్యానశక్తిని మేల్కొలపాలంటే గురువు సాన్నిధ్యం అవసరమని ఆయన పూర్తిగా అర్థం చేసుకున్నారు. అందుకని తోట పనిలోనూ స్టోరు నిర్వహణలోనూ పూర్తిగా మునిగి నిమగ్నమైపోయారు. ఆశ్రమ ఉద్యానవనం కలకలలాడింది కేవలము రామకృష్ణస్వామి, రామస్వామి పిళ్ళైల వల్లనే. రామకృష్ణస్వామి ఉండటం వల్ల, కష్టించి పని చేయటం వల్ల స్టోరు కూడా అభివృద్ధి చెందింది. రామకృష్ణ స్వామికి చిన్నప్పటి నుండి ఫిట్స్ వస్తూ ఉండేవి. కొన్నిసార్లు స్టోరులో పనిచేస్తున్నప్పుడు ఫిట్స్ వల్ల గంటల కొద్దీ స్పృహ లేకుండా పడిపోయి ఉండేవారు. ఆయనను ఆశ్రమ ఆసుపత్రికి భగవాన్ పాత హాలు ప్రక్కగుండా మోసుకుని వెళ్ళవలసి వచ్చేది. ఒకసారి ఆ దృశ్యాన్ని భగవాన్ చూడటం తటస్థించింది. రామకృష్ణ స్వామి స్వస్థతనందిన తర్వాత భగవాన్ వద్దకెళ్ళి నమస్కారం చేసుకున్నారు. భగవాన్ ఇలా అడిగారు, రామకృష్ణ, మీరెలా భావించారు? భగవాన్ ఉద్దేశము ఫిట్స్ వచ్చిన సమయంలో ఆయనకెలా అనిపించింది అని. రామకృష్ణ స్వామి బదులిచ్చారు, భగవాన్, నాకేమీ తెలియదు. నాకు దేహస్పృహ కానీ పరిసరాల స్పృహ కానీ లేదు. భగవాన్ చెప్పారు, కాదు కాదు, అలా కాకూడదు. మీరు ఎల్లవేళలా అంతర చైతన్యాన్ని అంటిపెట్టుకునే ఉండాలి. అంటే లోన ఉండే ఎరుకను అంటిపెట్టుకునే ఉండాలి. మీరు ప్రజ్ఞను కోల్పోయినా, ప్రజ్ఞ అంటే బాహ్య స్పృహను కోల్పోయినా మీరు ఎప్పుడు అంతశ్చేతన అంటే లోపల ఎరుకను కూడా కోల్పోకూడదు. రామకృష్ణ స్వామి భగవాన్ ఉద్దేశాన్ని అర్థం చేసుకున్నారు. ఆ ఉపదేశ ప్రభావం ఏమిటి? ఆయనకు మరలా ఎన్నడూ ఫిట్స్ రాలేదు. రామకృష్ణ స్వామి జ్ఞప్తి అనే దానికి ఇలా వివరణ ఇచ్చారు. ప్రజ్ఞ అంటే తన శరీరాన్ని గురించి, పరిసరాల గురించి స్పృహ కలిగి ఉండటం. మనం చూసేది, అనుభవించేది ప్రజ్ఞ. ప్రజ్ఞ అనేది బాహ్య స్పృహ. జ్ఞప్తి అంటే స్వచ్ఛమైన లోపలి ఎరుక. అది మానవునికి సహజంగా ఉండే ఎరుక. ఉదాహరణకు ఒక వ్యక్తి నిద్ర లేచినప్పుడు తాను లేచానని, ఇంకా నిద్రలో లేనని అర్థం చేసుకుంటాడు. మెలకువగా ఉన్నానని ఎరుక ఉంటుంది, కానీ మనస్సు దేని మీదకు వెళ్ళదు. ఇది ఒక లిప్తపాటు, చాలా స్వల్పమైన సమయం వరకు ఉంటుంది. అది ఒక ఆధ్యాత్మిక స్థితి. దాన్ని మనము ఏకాగ్రతతో గమనించకపోవుటచే అది మనకు తెలియకుండానే గడిచిపోతుంది. ప్రతి దినము మన బాధ్యతల వల్ల, పరిస్థితుల వల్ల ఒకానొక మానసిక స్థితికి అలవాటు చెంది ఉండుట వలన దాని ప్రవృత్తి యొక్క ప్రేరణతో మనము ఒక బలవత్తరమైన ప్రేరణతో వెంటనే మంచం దిగి మన దినచర్యలోకి దిగిపోతాం, పని ప్రారంభిస్తాం.
ఈ విధమైన ఎరుకను ఎప్పుడైతే మనకు దేని గురించిన ఆలోచనలు ఉండవో, ఇంకా సాధారణ బాహ్య స్పృహలోనికి రాలేదో, కానీ తెలివి మాత్రం ఉన్నదో దాన్ని జ్ఞప్తి అంటాము. ఇది ఎవరైనా అనుభవించవచ్చు. నిసర్గదత్త మహారాజ్ గారు ఆ రెండింటికి మధ్య స్పష్టమైన తేడాను తెలిపారు. తెలివి లేక ఎరుక ఏదైనా ఒక బాహ్య విషయాన్ని పట్టుకుంటే అది బాహ్య స్పృహ అవుతుంది. మిగిలిన వారి గురించి రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.